Welcome to STV. నేను మీ అభి. ఆదర్శ కాలనీ ఇళ్ల ఎంపికకు శ్రీకారం, లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియ ప్రారంభించాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశం. ఇక చూసుకోవచ్చు, హుజూరానగర్లో ప్రారంభానికి సిద్ధమైన ఆదర్శ కాలనీ కొన్ని ఇండ్లు. వివరాలకు వెళ్తే హుజూరాబాద్ ఆదర్శ కాలనీ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికను వెంటనే ప్రారంభించాలని, ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా అర్హులైన లబ్ధిదారులకు ఎంపిక చేయాలని, ఇతర మండలాల్లో indirammaillu నిర్మించేందుకు 5 లక్షలు పొందేందుకు అర్హులను ఎంపిక చేయాలని చెప్పి ఆర్డీఓ శ్రీనివాసులు, ఇతర రెవెన్యూ అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక్కడ చూసుకున్న మంత్రి ప్రకటనతో లబ్ధిదారులు ఆశలు చిగురించాయి. పరిగిని గట్టు వద్ద G+1 పద్ధతిలో 2160 ఇళ్లు నిర్మించడం ఉన్నాయి. అందులో 270 బ్లాకులుగా విభజించి ఒక్కో బ్లాక్ 8 ఇళ్లు, మొత్తం 2160 ఇళ్లు నిర్మిస్తున్నారు. గత నెల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సందర్శన సమయానికి దాదాపు 1500 ఇళ్లు పూర్తి చేసినట్టు ప్రకటించారు. మిగిలిన ఇళ్లను వివిధ దశలో ఉన్నట్లు అధికారులు అయితే తెలిపారు. ఇక చూసుకున్నట్లయితే ఏదైతే ఇల్లు ఉన్నాయో ఇక్కడ మీరు రైట్ సైడ్లో ఫోటో ఏదైతే ఉందో దీనికి సంబంధించిన గతంలోనే వీడియో మన ఛానల్లో ఒకటి ఉంటుంది చూడండి. సీఎం రేవంత్ రెడ్డి గారు అక్కడ విజిట్ చేసి అక్కడ ఇళ్ళను కూడా పరిశీలించడం అయితే జరిగింది. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది చూడండి. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రాజకీయ జోస్యం లేకుండా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను ఎంపిక చేయాలని ఆదేశించడంతో పేదల ఆశలు చిగురించారు. రెవెన్యూ అధికారులు ఎవరు ఎలాంటి ఒత్తిడి తలొగ్గకుండా లబ్ధిదారులను ఎంపిక చేయాలని చెప్పేసి అదేవిధంగా ఆదేశించడం వారికి ఊరటలా కలిగించే విషయం. ఇప్పటికే కొందరు దళారులు తాము ఇల్లు ఇప్పిస్తామని చెబుతూ రంగంలోకి దిగి పేదల నుండి డబ్బులు వసూలు చేస్తున్నట్టు సామాజిక మాధ్యమాల్లో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఒక్క ఇంటికి వేలు వసూలు చేస్తున్నట్టు సమాచారం. కొందరు చోటామోటా నాయకులు కూడా తమ చేతివాటం చూపెడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. తాజాగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రాజకీయాలకు అతీతంగా అర్హులైన లబ్ధిదారులకు ఇల్లు అందేలా చేయాలని చెప్పి స్పష్టం చేయడంతో లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పారదర్శకంగా అధికారులతో సర్వే చేయించి లబ్ధిదారులను ఎంపిక చేయాలని పేదలు కోరుతున్నారు. ప్రస్తుతం పట్టణంలో పెద్ద సంఖ్యలో ఇల్లు నిర్మాణం అవుతున్నందున పట్టణంలో దాదాపు అర్హులందరికీ ఇల్లు లభించే అవకాశం ఉంది. వీరు కాగా పరిసర గ్రామాల నుంచి కూడా కొందరిని ఎంపిక చేయాలనే లక్ష్యంతో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నారు. ఈ మేరకు గతంలో మంత్రి వివిధ సందర్భాల్లో ప్రకటనలు కూడా చేశారు. ఇళ్ల నిర్మాణాలు వేగంగా జరుగుతుండటంతో మరోవైపు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను వెంటనే ప్రారంభించాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అయితే ఆదేశంతో త్వరలోనే పేదల సొంతింటి కల నెరవేరుతున్న అందరూ ఆశగా ఎదురు. ఏవైతే ఇండ్లు ఉన్నాయో దాదాపు 2160 ఇండ్లు అయితే ఉన్నాయి. ఇది G+1 అంటే గ్రౌండ్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ తర్వాత ఒక ఫస్ట్ ఫ్లోర్తో నిర్మించడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా. వీటికి ఆల్రెడీ గతంలోనే చాలా వరకు ఇండ్లు కంప్లీట్ అయినాయి. మిగతా ఇండ్లు మన సీఎం రేవంత్ రెడ్డి గారు వెళ్ళి చూసి ఇక్కడ మొత్తం అయితే ఈ కంప్లీట్ చేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే మన సన్నబియ్యం ప్రారంభోత్సవం ఉందో ఆ టైంలో సీఎం కూడా ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. ఈ నాకు తెలిసి మంత్ ఎండింగ్లో లేదా నెక్స్ట్ మంత్లో ఈ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. హుజూర్ నగర్ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో అక్కడ వాళ్ళకైతే ఒక గుడ్ news అని చెప్పుకోవచ్చు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మన ఛానల్ ద్వారా చెప్పే ప్రయత్నం చేస్తాను. Thank you for watching STV.